SRD news కి స్వాగతం. ఏఐసీసీ పిలుపు మేరకు అదానీ మెగా కుంభకోణంపై జాయింట్ పార్లమెంటరీ కమిషన్ వేసి విచారణ జరిపించి దోషులను చట్టపరంగా శిక్షించి, అదేవిధంగా సెబీ చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలి అని డిమాండ్ చేస్తూ నేడు ఈడీ కార్యాలయ ముట్టడి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, మంత్రులు, ఎమ్మెల్యేలు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో కలిసి పాల్గొన్న కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతారెడ్డి మరియు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు నర్సారెడ్డి, భూపతి రెడ్డి, జ్యోత్స్న శివారెడ్డి, పున్నారెడ్డి. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి డివిజన్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చైర్పర్సన్ గారు అదానితో కుమ్ముక్కై లక్షల కోట్ల రూపాయలను ప్రజల సంపద దోచుకుంటున్నారని ఒక స్వతంత్ర సంస్థ హిండెన్బర్గ్ ఒక పరిశోధనాత్మక వివరాలను సేకరించి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ రకంగా ప్రజల ఆస్తులను సెబీ ద్వారా, షేర్ మార్కెట్ ద్వారా కొల్లగొడుతున్నారో.